ఇక్కడ సిస్టమ్ ఏదైతే ఉందో ఆ సిస్టమ్ కరెక్ట్ అయ్యేంత వరకు మనం ఏం చేయలేం. ఎప్పటి వరకు ఈ కరప్టెడ్ సిస్టమ్ ఉంటుందో ఇదంతా పెయిన్ఫుల్, చాలా పెయిన్ఫుల్ యాక్చువల్లీ. సో నేను జిఎంఆర్లో అసోసియేట్ జనరల్ మేనేజర్గా పనిచేస్తున్నప్పుడు మంచి శాలరీ ఉండే, పని పని చేస్తున్నాను. కానీ నాకున్న స్కిల్స్ అపారమైనటువంటి స్కిల్స్, ఈ స్కిల్స్ ఎవరికైనా ఇస్తే బాగుపడతారు కదా అనేసి టూ థౌజండ్ థర్టీన్లో రిజైన్ చేసి బయటకు వచ్చి కేకేఆర్ ఫౌండేషన్ ఏర్పాటు చేసి కన్స్ట్రక్షన్ ఇంజనీరింగ్ ట్రేడ్స్లో బీఓసి, ఈ బిల్డింగ్ అండ్ అదర్ కన్స్ట్రక్షన్ వర్కర్స్తో టైఅప్ అయ్యి అక్రాస్ the state, combined స్టేట్లో ఒక ఫిఫ్టీ థౌజండ్ వర్కర్స్కి ట్రైనింగ్ ఇవ్వటం జరిగింది ఇండిపెండెంట్గా. అండ్ ఇప్పుడు కూడా టోటల్ ఒక ట్వెల్వ్ హండ్రెడ్ సెమినార్స్ కండక్ట్ చేయడం జరిగింది యాజ్ ఇంటర్నేషనల్ కాపర్ అసోసియేషన్ తరఫులో ఎలక్ట్రికల్ సేఫ్టీలో ఎవ ఎలక్ట్రికల్ కాంట్రాక్టర్స్, బిల్డర్స్, ఆర్కిటెక్ట్స్, అంటే ఒక ఒక బిల్డింగ్లో ఎవరెవరు ఇన్వాల్వ్ అవుతారో అది డిజైన్ చేయడానికి వాళ్ళందరికీ మేము కెపాసిటీ బిల్డింగ్ చేస్తూ ఉంటాం. స్టార్ హోటల్స్లో కమిషనర్లని, హెచ్ఎండిఏ డైరెక్టర్లని, సి డిటిసిపి డైరెక్టర్లని వీళ్ళందరినీ కూడా పిలుస్తూ ఉంటాం. ఏదైనా ఒక కాన్స్టిట్యూషన్, ఇప్పుడు ఇండియా జరుగుతుంది అంటే కాన్స్టిట్యూషన్ ఫాలో అవుతున్నాం. మన ఏదైతే స్పిరిచువల్ థింగ్ ఏదైతే ఉందో మహాభారత్ అన్ని వీటి అన్నింటిని ఫాలో అవుతున్నాం, రైట్? సో అట్లాగే మన సిస్టమ్ని ఫాలో అవ్వాలి అని అంటే national building code, national electric code, ఇవన్నీ యాక్ట్, ఎలక్ ఇండియన్ ఎలక్ట్రిసిటీ యాక్ట్ ఇవన్నీ ఉన్నాయి. Two thousand five building code ఉంది, two thousand sixteen building code ఉంది, two thousand twenty six building code వస్తుంది. ఈరోజు two thousand five hundred fires కేవలం హైదరాబాద్లోనే అయ్యాయి. ఎందుకు అయ్యాయి? స్టాండర్డ్స్ ఎవడు పట్టించు. టూ థౌజండ్ ఇప్పటి వరకు బిల్డింగ్ బైలాస్లో టూ థౌజండ్ ఫైవ్ ఎన్బీసీ ఉంది. సిక్స్టీన్ చేయండి అని రిప్రజెంటేషన్ ఇస్తే వాళ్ళకి పట్టదు. ఒక కమిటీ వేస్తాం చేస్తాము అది ఇది అని అంటున్నారు. సో క్రెడాయి బిల్డర్లని ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నాం, గవర్నమెంట్ అథారిటీస్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నాం. ఈరోజు ఆర్ఎన్బిలో అప్డేటెడ్ చేయించాను, ఎందుకంటే లింగారెడ్డి సాబ్ కొంచెం చెప్తే వింటాడు కనుక, సిఈ చెప్తే వింటాడు కనుక అవన్నీ చేపించేసాం. ఎస్ ఎస్ఓఆర్లో అప్డేటెడ్ ఉంది, కానీ మిగతా ఈ హెచ్ఎండిఏలో బైలాస్ అమెండ్మెంట్ ఏదైతే ఉందో అది పెండింగ్ ఉంది ఇప్పటివరకు. టూ థౌజండ్ ఫైవ్ ఎన్బీసీనే వాడుతున్నారు. సో ఆ విధంగా అది అలా జరిగిపోతుంది, దానిలో యాక్టివిటీ ఉంది. సో అదే కాకుండా నా దగ్గర మొబైల్ ట్రైనింగ్ సెంటర్ ఉంటుంది. ఏసీ టెక్నీషియన్స్కి, ఎలక్ట్రీషియన్స్కి, అదర్ టెక్నీషియన్స్ అందరికీ కూడా ఎక్కడ అవసరం ఉంటే అక్కడ అసోసియేషన్స్తో టైఅప్ అయ్యి వాళ్ళకి వాళ్ళ లొకేషన్లో ట్రైనింగ్ ఇవ్వటం ఇవన్నీ కూడా చేస్తూ ఉంటాం.